టీడీపీ జనసేన పొత్తులపై విశాఖలో సంచలన వ్యాఖ్యలు చేశారు ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకుడు కేఏ పాల్. pawankalyan 25 సీట్ల కన్నా ఎక్కువ సాధించలేడని చెప్పాడు. ఆ 25 సీట్లు గెలిచి 2.5 సంవత్సరాలు సీఎం అయిపోతారా అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు కేఏ పాల్. తాను విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నానని, 175 సీట్లు సాధిద్దాం, ప్రజాశాంతి పార్టీ ఆహ్వానిస్తుంది అంటూ ఆశావాహ అభ్యర్థులకు పిలుపునిచ్చారు పాల్.
జనసేన పొత్తుల గురించి మాట్లాడమని మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏం మాట్లాడతాం? కొత్త సబ్జెక్టా ఇది? pawankalyan 25 సీట్లకు అమ్ముడు పోతాడని 100 సార్లు చెప్పారు. హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభం గారు లేదు 50-60 సీట్లు ఇవ్వాలి, సీఎం పోస్టు 2.5 సంవత్సరాలు ఇవ్వాలి. chandrababu నాయుడు మూర్ఖుడా, తన కొడుకు లోకేష్ను కాదని దత్తపుత్రుడికి 100 సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రి చేయడానికి? కాపులు బీసీల పట్ల న్యాయం చేశాడు ఎప్పుడైనా chandrababu నాయుడు? ఈ రోజు 94 సీట్లు టీడీపీ ప్రకటించింది. బీసీలకేది? టీడీపీ జనసేన పొత్తుల గురించి మాట్లాడమని మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏం మాట్లాడతాం? కొత్త సబ్జెక్టా ఇది?